నమస్తే, జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. ఈ రోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకొచ్చాను అని తెలుసుకోవాలని ఉంది కదా. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు యూజ్ అయితే పర్వాలేదు, లేదంటే మీ ఫ్రెండ్స్ కి కానీ, మీ రిలేటివ్స్ కి కానీ, మీ ఇతర బంధువులకు కానీ, వెల్ విషర్స్ కి కానీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి సంబంధం కోసం చూస్తున్న వాళ్ళకన్నా ఈ మ్యాచ్ ఉపయోగపడచ్చు. ఇంకా ఈ రోజు గౌడ్స్ క్యాస్ట్ నుంచి మంచి ప్రొఫైల్ వచ్చింది. మనోహర్ అనే ఒక Doctor కు సంబంధించిన ప్రొఫైల్ వాళ్ళ పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనికి పంపించారు. ఎవరికైనా మంచి పెళ్లి సంభందం కుదర్చాలంటే ముందుగా గుర్తుకొచ్చేది jyothimatrimony. ఇరవై నాలుగు సంవత్సరాల అపార అనుభవంతో పదివేలకు పైగా జంటల్ని ఒకటి చేసింది అంటే జ్యోతి మ్యాట్రిమోనికి ఉన్న బ్రాండ్ ఏంటో తెలుస్తుంది కదా. ఈ సంబంధం గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, పేరు మనోహర్, ఏజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, హైట్ ఐదు పాయింట్ ఏడు, కలర్ వచ్చేసి చామంచాయ, బరువు అరవై ఏడు కిలోలు ఉంటాడు. ఇక వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే, పుట్టిన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి పది, సొంతూరు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు. క్యాస్ట్ గౌడ్స్, ఆ క్యాస్ట్ లోనే అమ్మాయి కావాలని కోరుతున్నారు. పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు. మనోహర్ కి ఒక తమ్ముడు ఉన్నాడు. బీటెక్ చదువుకుంటూ హైదరాబాద్ లో ఉన్నాడు. ఇక మనోహర్ హైదరాబాద్ లోనే Doctor గా పనిచేస్తున్నారు. జాబ్ రీత్యా గత ఆరేళ్లుగా హైదరాబాద్ లోనే ఉంటున్నారు. యాన్యువల్ ప్యాకేజ్ పదిహేడు లక్షలు ఉంటుంది. వీరికి మంచి సాంప్రదాయ విలువలు కలిగిన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయే కావాలంటున్నారు. తను కూడా జాబ్ హోల్డర్ అయితే మంచిది అని అనుకుంటున్నారు.